Hi friends, welcome back to Kirak Bhanu channel. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే మా ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటనేది లడ్డు వేలంపాట జరిగిందన్నమాట వినాయక చవితి రోజు. ఆ లడ్డు వేలంపాట ఎవరు పాడుకున్నారు ఏంటనేది వీడియోలో ఉండిద్ది. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. నన్ను చూడండి, చాలామంది చాలా ఫ్రూట్సే కడతారు, మేమైతే ఈ ఫ్రూట్స్ కడుతున్నాం. వీటితో పాటు ఫ్లవర్ అండ్ అలానే తమలపాకు కూడా మేము కంపల్సరీ అయితే కడతాం అన్నమాట. ఇంకా పాలీకి వన్ బై వన్ అయితే కట్టుకుంటున్నాము. ఎప్పుడైనా సరే పాలీకి ఫ్రూట్స్ అనేవి పైకి కట్టుకుంటేనే కింద వినాయకుడి బొమ్మ కానీ అది చూడడానికి అయితే బాగుండిద్ది. పండగల టైంలో పువ్వులు అనేవి చాలా ఎక్కువ రేటు ఉంటాయి. బంతి పువ్వులు కూడా చాలా ఎక్కువ రేటు ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పి దారం ఏమి కనబడకుండా ఉండడానికి పాలీకి అనేవి ఇలా మా ఇంట్లో ప్లాస్టిక్ బంతి పువ్వులు ఉంటే వాటితో ఇలా అయితే కవర్ చేసేసాము. పత్రి వినాయక చవితి రోజు పత్రి అనేది బయట 20 రూపీస్కి 30 రూపీస్కి అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రైజ్ ఉండిద్ది. అందరూ కొనేసి వేసేస్తారు, కానీ అసలు ఆ పత్రిలో ఏమీ ఉండదు. మామిడాకు ఏవో పిచ్చి పిచ్చి ఆకులు అయితే ఉంటాయని నా ఒపీనియన్. అసలు అదంతా లేకుండా మన సరౌండింగ్స్లో ఇప్పుడు అందరూ చాలామంది గార్డెన్ అని చెప్పి చెట్లు పెంచుకుంటున్నారు, మొక్కలు పెంచుకుంటున్నారు, ఇప్పుడు అందరూ చేస్తున్నారు కదా. కాబట్టి నేను కొన్ని అయితే చూపిస్తాను మెయిన్ వేయాల్సినవి. ఇవన్నీ మన సరౌండింగ్స్లోనే దొరుకుతాయి కాబట్టి చాలామంది కూడా ట్రై చేయొచ్చు. ఒక 13 21లో మనకు ఒక 13 అయితే ఈజీగా దొరుకుతాయి. ఈ 13 ఏంటంటో నేను చెప్తాను చూడండి. మామిడి, జామ, సీతాఫలం, రాగి, తులసి, మొరం, ధవలం, మారేడు దళం, గరిక, విరజాజి, సన్నజాజి, నేరేడాకు ఇవన్నీ మన ఇంటి పక్క మన చుట్టుపక్కల సరౌండింగ్స్లో కంపల్సరీ అందరికీ దొరుకుతాయి అన్నమాట ట్రై చేస్తే. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇష్టంగా మొక్కలను పెంచుకోవడం, చెట్లు అవన్నీ పెంచుకుంటున్నారు కాబట్టి కంపల్సరీ దొరుకుతాయి. దీంతో పాటు తెల్ల గన్నేరు, గన్నేరు పూలు వినాయకుడికి ఇష్టమే అని చెప్పి ఉంటాయి కదా, ఆ గన్నేరు ఆకులు. ఇంకా గన్నేరులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓ పెద్ద మొక్కలు చెట్లను తెచ్చేయ అవసరం లేదు, జస్ట్ చిన్న ఒక ఆకు వేసినా సరిపోయేది, లేదు చిన్న చిన్న కొమ్మలు తెచ్చేసినా మనకైతే సరిపోయిద్ది. మెయిన్ ఇవి వేస్తే సరిపోయిద్ది. వీటితో పాటు మనం బయట కూడా ఎలానో తీసుకుంటాం కాబట్టి అవి ఇవి కలిపి మిక్స్ చేసేస్తే పత్రి అనేది సిద్ధమైపోయింది అన్నమాట. ఇంకా పత్ర మేము ఇదంతా రెడీ చేసేసుకున్నాక ఇంకా కింద పీట వేయాలి కదా వినాయకుడిని పెట్టాలంటే, పీట మీద ఇలాగ సింపుల్గా ముగ్గులు అయితే వేసుకున్నాము. పీటకి కంపల్సరీ పసుపు రాసి ముగ్గు అయితే వేయాలి కాబట్టి ఇలా పీటకి పసుపు రాసి ముగ్గు అయితే వేసుకున్నాం అన్నమాట. అండ్ ఈ ఇయర్ మా ఇంట్లో వినాయకుడే, ఈ వినాయకుడు మాట మేము కంపల్సరీ మట్టి వినాయకుడు, ఈ వినాయకుడు రెండు వినాయకులను అయితే మేము తెస్తాము. రెండు వినాయకులకి అయితే పూజ చేస్తాము. మట్టి వినాయకుడిని మేము వినాయక చవితి రోజు అదే అదే రోజు కలిపితే అదే రోజు, లేదు అంటే ఒక 2 డేస్ 3 డేస్ ఇంట్లో ఉంచుకుంటే దాన్ని బట్టి నిమజ్జనం అనేది చేస్తాం. కానీ ఈ బొమ్మ మాత్రం మేము చెయ్యము. ఇది నెక్స్ట్ ఇయర్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేము అనేది ఇది కలుపుతాం అన్నమాట. 1 ఇయర్ పాటు ఇది మా ఇంట్లోనే ఉండిద్ది అన్నమాట పూజలు అందుకుంటూ. నాకైతే ఈ వినాయకుడి బొమ్మ మేము ధూల్పేట హైదరాబాద్ నుంచి మా తమ్ముడైతే తీసుకొచ్చాడు. చాలా బాగుంది కదా చూడడానికి వినాయకుడు అయితే. ఎలా ఉన్నాడు మా వినాయకుడు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. దీని కాస్ట్ మాకు వచ్చేసరికి 300 అయితే పడింది అన్నమాట. చాలామంది నా వీడియోస్ ఫాలో అవుతే అర్థమైద్ది, ఎక్కువ దేవుడికి సంబంధించిన వీడియోసే నా దాంట్లో ఉంటాయి. పూజ మనం ఏదైనా విగ్రహాన్ని పెట్టాలి అనుకుంటే ఫస్ట్ బియ్యం వేసి బియ్యం మీద తమలపాకు వేసి ఏ విగ్రహం అయినా సరే పెట్టాలి. ఇదైతే ఎక్కడైనా సరే కామన్గా నేను ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వచ్చా. స్టిల్ ఇప్పుడు వినాయక చవితికి కూడా మేము చేసేది ఇదే. రెండు ఎందుకు వేసాము అంటే చెప్పాను కదా, మట్టి బొమ్మకి పూజ చేస్తాము, అలానే మేము ఈ బొమ్మకు కూడా పూజ చేస్తాము. మట్టి బొమ్మ అనేది నిమజ్జనం చేసేస్తాము. ఈ బొమ్మ మాత్రం మాకు 1 ఇయర్ మళ్ళీ నెక్స్ట్ వినాయక చవితి వచ్చే వరకు ఈ బొమ్మ అయితే మా ఇంట్లో ఉండిద్ది అన్నమాట. మేము దేవుడి గదిలో పెట్టుకుని డైలీ కనీసం కుదరలేనప్పుడు సాంబ్రాణి పుల్లలు వెలిగించి బెల్లం పెట్టడం ఏదో ఒకటి అయితే చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా అంతా రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు వినాయకుడికి అభిషేకం అనేది మొదలైంది చూడండి.
వినాయకాయ నమః, దైవార్ధనీయ నమః, త్రిముఖనాయ నమః, ప్రమోధారాయ నమః, పృథివీ నమః, సుదీపదే నమః, సుమన్యాయ నమః, సూర్యాయ నమః, సువర్ణాయ నమః, మహాగణపతే నమః, మానవాయ నమః, మహాకారాయ నమః, మహాబలాయ నమః, మహేంద్రాయ నమః, మహావలర్ధనీయ నమః, కీర్తమాయ నమః, మంగళస్వరూపణాయ నమః, వృధాయ నమః, వృధవాయ నమః, అజ్ఞాయ నమః, విఘ్నరాజాయ నమః, విఘ్నేశ్వరాయ. కింద ఆ పూల దగ్గర చాలు, అటు పైకి కళ్ళకు. విఘ్నేశ్వరాయ నమః, విగ్రంథనాయ నమః, విగ్రవతారాయ నమః, విశ్వనేత్రాయ నమః, విభడాయ నమః, విమదీయ నమః, ఓం లంబోదరాయ నమః, భవతాయ నమః, పురాణ పురుషోహితాయ నమః, పుష్టవాయ నమః, మకృతాయ నమః, శంభీకరాయ నమః, సర్వదారాయ నమః, సర్వగారాయ నమః, సర్వేశ్వరాయ నమః, సర్వనేత్రాయ నమః, సర్వసిద్ధి నమః, సర్వసిద్ధవే నమః, పంచస్తనాయ నమః, పార్వతీనందనాయ నమః, ప్రభవాయ నమః, కుమార గురువాయ నమః, అంఘనాయ నమః, అంజన్వందనాయ నమః, ప్రమోదాయ నమః, మోదక ప్రియాయ నమః, శాంతవీ నమః, దుర్గవీ నమః, కామనీ నమః, కవివర్ణ ప్రణప్రియాయ నమః, మహేంద్రాయ నమః, మధుతాయ నమః, మహావీరాయ నమః, ఓం ప్రమదే నమః, విష్ణుప్రియాయ నమః, గిరణ్యాయ నమః, వరుణాయ నమః, విశ్వవర్ణాయ నమః, జ్యోతిష్యదే నమః, పురోషితాయ నమః, అంగ్రణాయ నమః. పురుషోహితాయ నమః. భక్తవరాయుధాయ నమః. భావనాయ నమః. గజాయ నమః. మంగళప్రదాయ నమః. అజ్ఞాయ నమః. అగ్రభద్రాయ నమః. దశధరాయ నమః. నత్వరాయ నమః. ధన్యాయ నమః. మహేశ్వరాయ నమః. దివ్యాయ నమః. వనకీరణాయ నమః. దేవపుత్రాయ నమః. బ్రహ్మచారిణే నమః. బ్రహ్మరూపిణే నమః. బ్రహ్మవిద్వదే నమః. విష్ణవే నమః. సుదీపాయ నమః. లక్ష్మ్యాయ నమః. విఘ్ననాయ నమః. విఘ్నరాజాయ నమః. విఘ్నబలాయుధాయ నమః. విశ్వశాయుధాయ నమః. శాసాయ నమః. శాస్త్రవతాయ నమః. శివప్రియాయ నమః. శ్రీకారాయ నమః. మనందనాయ నమః. ఐశ్వర్యాయ నమః. జమునే నమః. యజ్ఞస్యదాయ నమః. పురవంధనాయ నమః. పురాయుధాయ నమః. జగదీశ్వరాయ నమః. సర్వేశ్వరాయ నమః. శాంతవే నమః. పవనాయ నమః. గంగసుతీ నమః. గుణదీ నమః. అంజతీ నమః. విఘ్నరాజాయ నమః. గురువర్ధనాయ నమః. కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శ్రీవెంకటాయ నమః. శ్రీనివాసాయ నమః. లక్ష్మీ స్వరూపాయ నమః. శ్రీవెంకటాయ నమః. విష్ణువజ్రాయ నమః. ధనం దేవతాయ తే నమః. విష్ణోవతారాయ నమః. మహావరంధాయ నమః. జనివేదారాయ నమః. లక్ష్మీబలవజ్రాయ నమః. విష్ణోపదేవతామే నమః. సమదేవనామే నమః. వేదాంతపరాయణాయ నమః. వేదాంతపరజ్యోయిదాయ నమః. ధనవజ్రాయ నమః. లక్ష్మీబలవజ్రాయ నమః. విష్ణోవతారాయ నమః. ఓం నరహాయ నమః. మహాశివాయ నమః. శివశివాయ నమః. మహాబలాయ నమః. ఉగ్రశివాయ నమః. మహాదేవాయ నమః. దేవతంజితాయ నమః. సమదేవనామే నమః. వృతి నమః. ఇంద్రాయుధే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ దుర్గాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రీ వరామే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాన్నపూర్ణవరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాలలితా దేవతాభ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ అన్నపూర్ణవరజ్యోతి నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాకాళీ వరదే నమః. ఓం ఐం హ్రీం శ్రీం.
శ్రీ సరస్వతీ వరామే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ సరస్వతీ వరదామే నమః.
ఇది వదిలే, అక్కడ పట్టుకో,
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ సరస్వతీ వరలక్షదామే నమః.
అక్కడ పట్టుకో, ఎక్కడ లాగాలి అక్కడే పట్టుకో.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ దుర్గాయ నమః. ఓం చండికాయ నమః. ఓం మహాకాళీ నమః. ఓం మహాలక్ష్మీ వరామే నమః. ఓం విష్ణువజ్జనామే నమః. ఓం సమోయిదే నమః. ఓం సుగంధాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం జ్యోతి నమః. ఓం విద్వాయ నమః. ఓం సర్వభూతవరామే నమః. ఓం సదే నమః. ఓం ధీ నమః. ఓం హిరణ్యే నమః. ఓం ధీ లక్ష్మీ నమః. ఓం నిష్టపుష్టివే నమః. ఓం వివారణే నమః. ఓం మదీ నమః. ఓం దేవదీ నమః. ఓం వసుధారిణే నమః. ఓం కమలాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కమలవరాయ నమః. ఓం గాంధాయ నమః. ఓం రామే నమః. ఓం అనుగ్రహారాయ నమః. ఓం హృదయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాందే నమః. ఓం దేవతే నమః. ఓం దేవతామే నమః. ఓం పద్మన్యే నమః. ఓం పద్మవ్యాయ నమః. ఓం పద్మధారాయ నమః. ఓం పద్మవరామే నమః. ఓం
వినాయక చవితి రోజు మేము కంపల్సరీ వినాయకుడికి అభిషేకం అనేది చేస్తాం అన్నమాట. అభిషేకం అయిపోయాక ఇక్కడ దీపారాధన అనేది చేస్తాము. అభిషేకం చేసేటప్పుడు ముందు ఎక్కడైనా సరే దీపం వెలిగించాక అభిషేకం చేయాలి అని అంటారు. కాబట్టి మేము ఫస్ట్ దేవుడి గదిలో దీపారాధన వెలిగించేసాక ఇక్కడ వినాయకుడి దగ్గర అభిషేకం అనేది చేసాం అన్నమాట.
పూజ చేయాల్సిందే అందరూ కూడా. అట్లాగే మానవులు కూడా ఇప్పుడు జరుగుతుంది. జై గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి, శివ పార్వతులకి, శివ పార్వతులకి, శివ పార్వతులకి, కుమారస్వామికి, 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 సీతారామ లక్ష్మణానికి, సీతారామ లక్ష్మణానికి, సీతారామ లక్ష్మణానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వినాయక చవితి రోజు ఉదయం మా ఇంట్లో పండగ అయితే మేము ఇలా జరుపుకున్నాము. పూజ మొత్తం మా నాన్నే చేశారు. ఇంట్లో మగవాళ్ళు చేస్తే మంచిది అంటారు. అలానే మా ఇంట్లో వినాయక చవితి కంపల్సరీ మా నాన్నే చేస్తారు కాబట్టి మొత్తం మా డాడీనే చేశారన్నమాట. నెక్స్ట్ ఇది అయిపోయాక మేము పందిరిలో వినాయకుడి విగ్రహం అనేది పెట్టాం. అక్కడికి వెళ్ళాం. అక్కడ ఎలా జరిగింది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, ఎవరు మిస్ అవ్వకుండా అయితే చూడండి. కానీ ఈ వీడియోలోనే నేను మా ఇంట్లో లడ్డు ఏలంపాటు జరిగిందన్నా కదా, అది ఎలా జరిగింది ఏంటి అనేది చూపిస్తాను.
ఓం గన్ గన్ గణపతే నమః. ఓం గన్ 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 గణపతే నమః.
ప్లీజ్ వీడియో last వరకు అయితే చూడండి.
ఓం గన్ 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 గణపతే నమః. ఓం గన్ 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 గణపతే నమః. ఓం గన్ గన్ గణపతే నమః. ఓం గన్ గన్ నమః.
మార్నింగ్ పూజ అయిపోయాక పందిరి దగ్గరికి వెళ్ళి పందిరి దగ్గర పూజ చేసుకొని అయితే వచ్చేసాము. వచ్చేసరికి 5 అలా అయిపోయింది. వర్షం పడుతుందని చెప్పి అక్కడే ఉండి ఇంకా 5కి అలా స్టార్ట్ అయిపోయామన్నమాట. మార్నింగ్ టైం అయిపోతుందని చెప్పి ఈ వినాయకుడిని అయితే పెట్టలేదు. ఈ వినాయకుడు నా దివాళీ వీడియోస్లో ఉండిద్ది. చాలామంది అడిగారు, మా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా. చాలా బాగుండిద్ది ఇది. మధ్యలో వినాయకుడు వచ్చి వాటర్ దివాళీతో లుకింగ్ అయితే అదిరిపోయిద్ది. ఇంకా ఈవినింగ్ టైం ఉంది కదా అని చెప్పి ఈవినింగ్ అయితే ఇది డెకరేషన్ సింపుల్గా, ఫ్లవర్స్ ఏం లేవు, తమలపాకులతో వాటితో సింపుల్గా డెకరేషన్ చేసి అయితే పెట్టాను. అండ్ ఈవినింగ్ కూడా మా డాడీ అన్నమాట మా ఇంట్లో పూజ చేసేది. ఇప్పుడు పూజ అయిపోయాక నెక్స్ట్ లడ్డు ఏలంపాట. ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి వల్ల మేము వినాయకుడికి లడ్డు పెట్టాం. మా లడ్డు వేలంపాట ఈరోజు సాయంత్రం 7ంటికి. ఎవరైనా పాడుకోవాలి అనుకుంటే పాడుకోవచ్చు. ఫస్ట్ దేవుడి పాట 11 రూపాయలు.
వాడు వస్తా ఉన్నాడు.
దేవుడి పాట 11 రూపాయలు ఫ్రెండ్ లడ్డు.
హలో. అవునా, 12 రూపాయలు ఫ్రెండ్ అయితే.
ఓకే, మా ఫ్రెండ్ లడ్డు పాట 12 రూపాయలు. మా ఫ్రెండ్ లడ్డు పాట 12 రూపాయలు.
20 రూపాయలు.
మురళీ గారు లడ్డు పాట 20 రూపాయలు.
అయితే బాగా ఎక్కువైంది.
మురళీ గారు లడ్డు పాట 20 రూపాయలు.
మా ఆయన ఏమన్నాడు వినే ముందు?
ఏమన్నారు?
నాన్న 20 అనగానే పాట ఎక్కువైపోయింది ఫ్రెండ్ అన్నాడు.
పాడండి అమ్మా, పాడండి.
Okay friend, 21 friend.
మరీ ఏంటి ఫ్రెండ్ రూపాయి పెంచు.
Okay friend, 25 friend.
మా ఫ్రెండ్ లడ్డు పాట 20 రూపాయలు, 25 రూపాయలు.
30 రూపాయలు.
మురళీ గారి పాట 30 రూపాయలు. మురళీ గారి పాట 30 రూపాయలు.
నాది ఒక రూపాయి.
శివమ్మ పాట 21 రూపాయి.
31 రూపాయి.
31 రూపాయి శివమ్మ పాట.
మీ అక్క పాట 35 ఫ్రెండ్.
శైలజ లడ్డు పాట
55 రూపాయలు.
అమ్మో, మురళీ గారి లడ్డు పాట 55 రూపాయలు.
అవి ఇచ్చేటప్పుడు
55 రూపాయలు.
65 రూపాయలు ఫ్రెండ్.
ఫ్రెండ్ పాట 65 రూపాయలు.
Okay, last.
Friend పాట 65 రూపాయలు. సరే లాస్ట్ అండి, మీ నాన్న ఇంకా పాడాడంట. లడ్డు కొరియర్ చేస్తాం, లేదంటే నెక్స్ట్ వీక్ మీరు వచ్చే వరకు ఆ దేవుని లడ్డు మాత్రం ఎవరు తినకుండా మీరే తిన్నట్టు దాస్తాను ఫ్రెండ్.
ఫ్రిడ్జ్లో పెట్టి.
Okay friend.
ఏం ఫ్రెండ్ మరి పెంచుతారా ఎవరైనా?
ఎంత?
మా ఫ్రెండ్ పాట 65 రూపాయలు.
10 రూపాయలు.
75 ఫ్రెండ్.
మా ఫ్రెండ్ పాట 75. అయ్యో మా వినాయకుడి లడ్డు 75 వరకు వెళ్ళింది. చూసారా లడ్డూని? చూడండి చూడండి లడ్డూని పెంచుకోండి. పొద్దు నుంచి కష్టపడి మోస్తున్నారు.
హైదరాబాదు లడ్డే అదే వెరైటీ.
మురళి ఫ్రెండ్ పాట 75 రూపాయలు. ఫ్రెండ్ పాట 75 రూపాయలు.
చాలా రంగు.
ఒకటోసారి, ఒకటోసారి
ఫ్రెండ్.
75 రూపాయలు మీదే.
Thanks friend.
75 రూపాయలతో శైలజ అండ్ వేణు లడ్డు గెలుచుకున్నారు. ఇదిగోండి లడ్డు మీకే. లడ్డూని చూడండి ఫ్రెండ్, లడ్డూని చూడండి ఫ్రెండ్.
ఏంటి ఫ్రెండ్, పచ్చగా ఉన్నాయి.
ఇదిగోండి ఫ్రెండ్ లడ్డు.
వినాయకుడి చేతిలో, వినాయకుడి చేతిలో.
Okay okay friend.
ఇద్దరు శైలజ వేణు గారు 75 రూపాయలకి లడ్డు పాడుకున్నారు.
బాగుంది ఫ్రెండ్.
75 రూపాయలు ఫోన్పే చేస్తే ఫ్రిడ్జ్లో మీకోసం లడ్డు నెక్స్ట్ వీక్ వరకు వెయిట్ చేస్తుందండి.
పాటలు వేస్తానని చెప్పావు, అందుకే పాడాను.
పార్సల్ అంటే ఒక్క లడ్డూకి మీరు ఇచ్చిన 75 రూపాయలు ఒక్క లడ్డూకి అయిపోయింది.
జస్ట్ ఏదో ఫన్ అలా మా ఇంట్లో లడ్డు వేలంపాట అయితే కంప్లీట్ అయిపోయింది. వినాయక చవితి రోజు మా ఇంట్లో మేమైతే అలా సెలబ్రేట్ చేసుకున్నామాట. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ చెప్పినా, మిస్టేక్స్ చేసినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ నా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching my channel.